సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పిఎస్ లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల ప్లే జోన్ ను సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాల్నగర్ డీసీపీ సురేష్ కుమార్, ఏసీపీ హనుమంత్, సిఐ గడ్డం మల్లేష్ తో పాటు జీడిమెట్ల సిబ్బంది పాల్గొన్నారు. పిఎస్ కి వచ్చే తల్లులకు, భార్యాభర్తల తగాదాల్లో పిఎస్ కి వచ్చే పిల్లలతో పాటు పిఎస్ సిబ్బంది పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతో ఉపయోగపడుతుందని, వచ్చే రోజుల్లో ఇలాంటి జోన్లను మరిన్ని పిఎస్లలో విస్తరిస్తామని అన్నారు.
సో ఈరోజు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను. అదే భాగంలో ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ ఒకటి women's rest area along with feeding room, అది మనం ఓపెన్ చేసాం ఈరోజు. ఇక్కడ వచ్చిన మన విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలామంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం, ఇద్దరికి ఇది డ్యువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం. అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాం. దాంట్లో మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది, అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.